ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఏప్రిల్ నెల ఫస్ట్ వీక్ అంటే 1వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు కూడా, అంటే ఈ 6 రోజులు 12 రాసుల వాళ్ళకి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఇప్పుడు మనం kumbha rasi గురించి తెలుసుకుందామండి. kumbha rasi వారికి అయితే 11వ అనమాట. kumbha rasi అంటే kumbha rasi కి కుజుడు శనులు రాశిలోనే ఉండడం వల్ల చిన్న ఇబ్బంది అండి. అంటే శని ప్రభావం మీకు ఉంది కదా, ఏ శని ప్రభావం ఉంది కదా, అదొకటి. కుజుడు లగ్నంలో మీ రాశిలో ఉంటే చికాకులు, కోపాలు, ఎప్పుడు ఏదో మనస్పర్ధలు, ఏదో కోల్పోయామనే మనశ్శాంతి లేకుండా ఉండడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల మీరు భయపడతారా? ఏం భయపడాల్సిన అవసరం లేదు. సెకండ్ భావం బాగుంది కదండి. ఏం బాగుందయ్యా అంటే సెకండ్ భావంలో శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు, మీకు రాజయోగకారకుడు. ఆయన ఎవరు? Fourth house lord. Fourth house lord ద్వితీయ భావంలో ఉన్న, ద్వితీయాధిపతి ఫోర్త్ భావంలో ఉన్న ఫారిన్ కంట్రీస్ వెళ్తారు. అయితే దూరం లేకపోతే కాదు, ఫారిన్ కంట్రీసే వెళ్తారు. వస్త్రాలు కొనుక్కుంటారు, చదువు బాగా వస్తుంది. ద్వితీయ భావంలో శుక్రుడు అందంగా ఉంటారు, ధనయోగం కలిగిస్తాడు. శుక్రుడితో కలిసిన రాహు అంటే అనేక విషయాలు వాటంతట అవే కలిసి వస్తూ ఉంటాయి అని తెలిసిపోతాం కదా. ఔన్నత్యంగా కలిసి ఉంటారు. ఇంకా చెప్పాలంటే అనేక శుభకార్యాలు కూడా మీరు చేసేస్తూ ఉంటారు. దూర ప్రాంత దర్శనం కూడా వెళ్తూ ఉంటారు. శుక్ర రాహుల్ కాంబినేషన్ వల్ల ఏం జరుగుతుంది? ధనయోగం, ధనప్రాప్తి కలుగుతుందండి. సింగర్స్, ముఖ్యంగా సింగర్స్ చెప్పాలి అంటే గాయని గాయకులకి మంచి అవకాశాలు వస్తాయి. డబ్బింగ్ ఆర్టిస్టులు కూడా మంచి అద్భుతమైన కాలం అండి. డబ్బింగ్ ఆర్టిస్టులు కానీ యాంకరింగ్ వృత్తిలో ఉంటారు సరే, వాళ్ళకి శుక్ర రాహుల్ ప్రభావం వలన సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. రవి రాహుల్ కాంబినేషన్ కూడా ఉన్నారు కాబట్టి ధన ప్రాప్తి కలుగుతుంది. అంటే రవి ఇచ్చే శుభ ఫలితాలు కూడా రాహు ఇస్తాడు కాబట్టి మీకు సప్తమాధిపతి కూడా రవి అయ్యాడు కాబట్టి సప్తమాధిపతి ద్వితీయ భావంలో ఉండడం తప్పు, కానీ మీకు ధనయోగం కూడా కలగడానికి అవకాశం ఉంది. బుధ గురులు ఏం చేస్తారు? బుధ గురులు కాంబినేషన్ అంటే మూడో భావంలో ఉన్న బుధ గురులు చక్కటి ప్రయాణాలు ఇస్తారండి. మీకు చక్కగా హాయిగా ప్రశాంతంగా ఉంటారు. ముఖ్యంగా ఈ వార్తా సంస్థల్లో పనిచేసే వాళ్ళకి, మంచి టెలివిజన్ రంగంలో పనిచేసే వాళ్ళకి మంచి అవకాశాలు ఉంటాయి. అంటే వార్తా సేకరణ అంటాం కదా, అద్భుతంగా చేస్తారు మీరు. మంచి ప్రతిభ కనపరుస్తారు, ఔన్నత్యంగా ఉంటారు మీరు. బుధ గురులు మూడో భావంలో ఉండడం వలన ఆడిటర్స్గా చాలామంది అవుతుంటారు మీరు. ముఖ్యంగా బుధ గురుడు కాంబినేషన్ వలన కూడా ప్రయాణాలు చేస్తారు. ఇంకా చెప్పాలంటే బుద్ధి బలాన్ని కలిగి ఉంటారు, జ్ఞాన సంపదని పెంచేసుకుంటారు. అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా పెంచుకుంటారు, ప్రయాణాలు చేస్తూ ఉంటారు. మీ తమ్ముళ్ళని బాగా కలుస్తూ ఉంటారు. మీ తోబుట్టువుల వలన మీ సహాయ సహకారాలు అందుతాయండి. ధైర్యము, భరోసా బాగా ఉంటుంది. ముఖ్యంగా మీరు శుభవార్తలు వినడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఫోర్త్ భావం కూడా బాగుంది కాబట్టి కంఫర్టబుల్నెస్ ఎక్కువ. ముఖ్యంగా భూములు కొనుక్కుంటారు. అంటే రియల్ ఎస్టేట్ రంగంలో వాళ్ళకి చాలా బాగుంటుంది. భూములు కానీ, అదే గృహ సౌఖ్యం కానీ, గృహ ప్రవేశాలు కానీ ఈ వారంలో జరగబోతున్నాయి. అంటే కొంతమందికి వాళ్ళ వాళ్ళ జాతకాలు ఇచ్చే ఉంటాయి. అంతేకాకుండా అండి వ్యవసాయదారులు కూడా పంటల నష్టం రాకుండా హాయిగా ఉంటారు. పుత్ర పుత్రిక సంతాన యోగం మీకు బాగుంటుంది.
పంచమ స్థానాధిపతి కూడా బుధుడు బాగున్నాడు కాబట్టి మీకు పర్ఫెక్ట్గా బాగుందండి. అంటే మీరు చేస్తే బిజినెస్లు ఉన్నారు సరా, బిజినెస్లు అంటే ఏంటంటే ఈ స్టాక్ అండ్ షేర్స్, స్పెక్యులేషను ఇవి ఉంటాయి కదా, వాటిలో బాగా విజయం సాధిస్తారు. స్పోర్ట్స్ రంగంలో కూడా మీకు బాగుంటుంది. సప్తమ స్థానానికి గురుదృష్టి పర్ఫెక్ట్గా ఉందండి. శనిదృష్టి ఉండే అంటే ఏంటంటే, శనిదృష్టి అంటే డిస్టర్బెన్సెస్ కలిగేట్ చేస్తూ ఉంటాడు, ఆలస్యం చేస్తాడు. దేంట్లో వివాహ శుభకార్యాలు దగ్గరకు వచ్చే సంబంధాలు పోయేటి చేస్తుంటాడు సరే కదా, కానీ గురుబలం ఉంది కాబట్టి వివాహ శుభకార్యాలు చేజారిపోయినా సరే మంచి సంబంధం మీకు వస్తుంది. భార్యాభర్తల విషయంలో కూడా మీకు అనురాగంగా ఉంటుంది, బాగా బ్రహ్మాండం కలుస్తారు. అంతేకాకుండా మీ బిజినెస్ విస్తరణ చేసుకుంటారు. కానీ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఇనిషియల్గా ఎదుర్కోవాల్సి వస్తుంది, మీరు సక్సెస్ అవుతారు. కొంతమంది మీకు బిజినెస్ పార్ట్నర్స్లో కూడా మనస్పర్ధలు వస్తాయి. అష్టమంలో కేతు ఉన్నాడు కదా, అష్టమ కేతు తప్పు కదా, అష్టమ కేతు తప్పు కదా, కరెక్టే. అష్టమల కేతు ఏంటంటే మీకు అనారోగ్య సమస్యలని, చిన్న చిన్న ఇబ్బందుల్ని కలిగేట్ చేస్తుంటాడు. దీన్ని గణపతి ఆరాధన చేసుకుంటున్నారు కదా మీరు. గణపతి ఆరాధన చేసుకోవడం వలన కరెక్ట్గా మీకు మంచి శుభకార్యాలు శుభమే జరుగుతుంది. ముఖ్యంగా ఆరోగ్యం బాగుంటుంది. మీ చేస్తున్న వ్యాపారాలు ఉన్నాయి చూసారా, ఆ వ్యాపార అభివృద్ధి చాలా బాగుంటుందండి. గురుదృష్టి చాలా బాగుంది. ముఖ్యంగా వ్యాపారాల కంటే విద్య రీత్యా, ఉన్నత విద్య రీత్యా విదేశాలు వెళ్తున్నారు మీరు, వెళ్తారు కూడా, అభ్యసిస్తారు. అక్కడ మంచి మంచి యూనివర్సిటీస్లో వస్తాయి. ఎందుకు వస్తాయి? గురుదృష్టి ఉంది కదండి భాగ్యస్థానానికి, పర్ఫెక్ట్ గురుదృష్టి ఉంది. ఖచ్చితంగా విదేశాలు వెళ్తారు. మంచి విద్య రీత్యా మంచి యూనివర్సిటీస్లో మీకు విద్య వస్తుంది. అక్కడ పరిస్థితులు కూడా మీకు అనుకూలిస్తాయి. అక్కడ అంటే విదేశాల్లో అనుకూలిస్తాయి. సరే, అది పక్కకు పెడితే మీకు ముఖ్యంగా షూటింగ్ల రీత్యా, మీ పర్సనల్ విషయాల రీత్యా విదేశ పర్యటన ఉంటుందండి అందరికీ. బిజినెస్లు, ఏ బిజినెస్లు బాగా రాణిస్తాయి? సాఫ్ట్వేర్ రంగం బిజినెస్లు, అలాగే గురు సంబంధించిన కారకత్వాల్లో ఉన్న బిజినెస్లు అంటే గోల్డ్, సిల్వర్, బట్టలు వ్యాపారస్తులకి, అలాగే ఫుడ్ బిజినెస్ వ్యాపారస్తులకి, ఇంకా చెప్పాలంటే రియల్ ఎస్టేట్ రంగం వ్యాపారస్తులకి. గురుబుధులు కాంబినేషన్ ఏంటిది? లాయర్స్కి, డాక్టర్స్కి, అలాగే సైంటిస్టులకి మంచి కాలం కదండి. అలాగే వాడి వ్యాపారం అంటే వాళ్ళ డెవలప్మెంట్స్ ఎక్కువ ఉంటాయని అర్థమవుతుంది. అలాగే గురుబుధులు ఆడిటర్స్గా కూడా బాగా చాలామంది అవుతారు ఉండాయి. మంచి ధైర్యం కలిగి ఉంటారు, కార్యోత్సాహం కలిగి ఉంటారు. గణితశాస్త్రంలోనూ లేకపోతే మీ యాస్ట్రాలజీలోనూ బాగా రాణిస్తారు మీరు. మంచి గుర్తింపు ఉంటుందండి యాస్ట్రాలజీలో, మీకు బాగా చెప్తుంటారు కదా జాతకాలు, బాగా గుర్తింపు ఉంటుంది. అలాగా విదేశీ పర్యటన చేయడానికి అవకాశం ఉంటుంది. గురుబుధులు చూడడం వల్ల పుణ్యక్షేత్ర దర్శనాలు, విష్ణుమూర్తి దర్శనాలు, శివాభిషేక దర్శనాలు, కాశీ వంటి పుణ్యక్షేత్ర దర్శనాలు, షిరిడి సాయిబాబా దర్శనాలు, ఇంకొకటి ఏంటి అన్నీ వస్తాయి కదండి. పీఠాధిపతిని కలవడము, అంత తండ్రి గారి ఆరోగ్య పరిస్థితి బాగుండడం, అన్నీ బాగున్నాయి. ముఖ్యంగా ఉద్యోగరీత్యా మీకు మంచి స్థిరమైన ఉద్యోగం రావడానికి అవకాశం ఉంది. మీకు ఉద్యోగం కోల్పోతాం అనే భయం అవసరం లేదు. ఇంకా కొంతమందికి అయితే ప్రమోషన్స్ వస్తాయి. గురు కారకత్వం కూడా బాగుంది కాబట్టి, 10th house lord బాగున్నాడు కాబట్టి, అలాగే చేస్తున్న వ్యాపారాభివృద్ధి చాలా బాగుందండి.
లాభస్థానానికి కూడా గురు దృష్టి ఉంది. సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి కానీ ఏ బిజినెస్, చిన్న బిజినెస్ చేసే వాళ్ళకి భాగ్యస్థానాన్ని గురుడు చూడడము, లాభస్థానాధిపతి లాభస్థానం చూసుకోవడం వలన ఖచ్చితంగా బిజినెస్లో మీకు రాణింపు ఉంటుంది. ఒక్క కేతు ప్రభావము, ఏలినాటి ప్రభావము ఉంది, కానీ వాళ్ళు మన వాళ్ళని అంటే శనిని కేతువుని నిర్లక్ష్యం చేయకూడదు. వాళ్ళకి చేసే పూజలు మనం వాళ్ళు చేసుకుంటూ ఉందాం, చేసుకుంటూనే ఉండాలి. అప్పుడే మనకి అన్ని రకాలుగా ఆరోగ్య ప్రాప్తి, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతాయి. వాటిని అనుభవించడానికి అదృష్టం కలుగుతుందండి. లేకపోతే శనికేతువులు మనల్ని రివర్స్లో చూసారనుకోండి, ఆ భాగ్యాన్ని కూడా అనుభవించలేము మనం. కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా మనం కొలవాల్సిందే. వాళ్ళని అంటే శని భగవాన్ని కొలవాల్సిందే. అలాగే శనీశ్వరుడికి ఆంజనేయ స్వామి పూజలు చేయాల్సిందే. శనీశ్వర ప్రభావం బాగా ఉండాల్సిన ప్రభావం మనమే ఉండాలంటే శ్రీరామచంద్రుడిని కొలవాల్సిందే. అలాగే కుజుడు సుబ్రహ్మణ్య స్వామి కొలవాల్సిందే. ఇంతమంది దేవుణ్ణి పూజించడం వలన మనకి అంటే మనకంటే మీ అందరికీ అని అర్థం అండి, ఆడవాళ్ళు కూడా అప్పుడు ఐశ్వర్య ప్రాప్తి, ఆరోగ్య ప్రాప్తి, అన్ని రంగంలోనూ విజయ ప్రాప్తి కలగడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకనే అమ్మవారిని కూడా ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకూడదండి. ఆవిడని పూజించడం వలన అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉండి మనల్ని కాపాడుతూ ఉంటాయండాలో సందేహం లేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.